సత్యసాయి జిల్లా నల్లమాడ మండలంలో గోపేపల్లి తండాలో నీటి ఎద్దడి తలెత్తింది అని గ్రామస్తులు జిల్లా కలెక్టర్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో డిఆర్ఓ విజయసారథికి వినతిపత్రం ఇచ్చి సమస్య పరిష్కరించాలి అని కోరారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా తండాలో నెలకు ఒకసారి విద్యుత్ డీపీ కాలిపోతుంది అని, దీంతో గ్రామంలో ఉన్న తాగునీటి పంపు మోటార్లు కాలిపోతున్నాయని తెలిపారు. ఒక్కోసారి నెలలో రెండుసార్లు కూడా ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయని, ఎన్నిసార్లు విద్యుత్ అధికారులకు మొరపెట్టుకుంటున్నా తమ గోడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో గత 20 రోజుల నుండి నీరు తాగడానికి కూడా లేక వ్యవసాయ బోర్ల వద్దకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నామని, గ్రామ విద్యుత్ లైసెన్స్కు సమస్యపై ఎన్నిసార్లు సమస్యపై తెలిపినా తమ వల్ల ఏమవుతుంది అని పై అధికారులకు తెలపాలని మాట దాటేస్తున్నారని వారు తెలిపారు. గ్రామంలో నెలకొన్న సమస్యపై సర్పంచ్ 40,000 వరకు నిధులు ఖర్చు చేయడం జరిగిందని, అయినా వారు పరిష్కారం కాలేదని వాపోయారు. ఇప్పటికైనా తమ సమస్య పరిష్కరించి గ్రామానికి తాగునీరు అందించాలి అని వారు కోరారు.
తాండా నల్లమాడ మండలం. మాకు నీళ్ళ సమస్య గతి కొన్ని ఒక్క సంవత్సరం నుంచి మాకు ఇదే ఇబ్బందులు ఉన్నాయి. ఏఈ గారి ఎంఆర్ఓకు చెప్పినాము, ఎండిఓకు చెప్పినాము, అధికారులకు మన ఏఈకి చేస్తే ఫోన్ రెస్పాన్సులు కాడు, ఎల్పర్కి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, ఒక్క రైతుకు కానీ సహకరించాడు. మాకు ఎల్పర్ అయితే ఒక్క రైతుకు కానీ సహకరించాడు. ఏందయ్యా డీపీ 2 రోజులు 3 రోజులు పోతుందంటే నాకు తెలీదు, మీరు ఇష్టం ఎవరికన్నా చెప్పుకోకండి అంటాడు ఎల్పర్ మాత్రం. అసలుకి ఏంది రెస్పాన్సిబిలిటీ? నీళ్లు కనీసం ఉంటే సంవత్సరం నుంచి పిల్ల జల్ల అందరూ ఉన్నారు, ఇబ్బంది పడతానే ఉంటాం సంవత్సరం నుంచి. ఇప్పుడు ఏదో అడ్జస్ట్ అవుతారో అప్పుడు ఏదో అడ్జస్ట్ అవుతారు. ఎండో సార్ అడిగితే ఎండో సార్ ఏమంటాడు, నాకు తెలియదప్ప మీరు అక్కడ పోయి ధర్నా చేసుకోండి అంటాడు ఎండో సార్. ఎక్కడ నల్లమల్లో ఎండో అక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా చేసుకోమంటాడు. వాళ్ళ దగ్గర మేము అక్కడ ఏం సార్ ధర్నా చేసేది, ఇక్కడ మీకు అధికారం లేదంటే, లేదయ్యా నా దగ్గర నాకు ఇక్కడ ఏం లేదు, మీరు అక్కడ పోయి ఎలక్ట్రిషియన్ వాళ్ళ కరెంట్ వాళ్ళ దగ్గర ఆడ పోయి ధర్నా చేయండి అంటాడు. అక్కడ పోయి చేస్తే వాళ్ళకి రసం అదే. నేను గ్రీవెన్స్ ఇచ్చాను సార్, గతం నుంచి సంవత్సరం నుంచి మేము నీళ్ళతో ఇదే అవసరాలు పడుతున్నాము, నీళ్ళ పరిస్థితి ఇట్లే అవుతుంది మాకు. ప్రతి నెలకు ఒకసారి 15 రోజులు ఒకసారి డీపీ ఎట్లా కాలిపోతుందో ఏమో. ఆ ఎల్పర్కి ఏఈకి డిఈకి జేఈకి నేనే ఫోన్ చేశాను ప్రత్యేకంగా, సార్ ఇట్లా మా పరిష్కారం కాండి సార్, ఒక్కసారి అన్న ఒక్క నెల అన్న చూసుకోండి సార్ అంటే వాళ్ళైతే రెస్పాన్స్ ఒక్కసారి కానీ కాలే. మాకైతే నీళ్ళ సమస్య ప్రతి ఒక్క పిల్ల జల్ల ఇప్పుడు నుంచి పండగ లేదంటే నేనే నీళ్ళు ఇచ్చాను. అయ్యో మా బాధలు ఎవరు చెప్పుకోలేకుండా అధికారులు ఎవరు చెప్పినా వాళ్ళు రెస్పాన్స్ కాలే. అయ్యో ఏం చేసేది మా గ్రామానికి చెడిపోతుందని అదే ట్యాంకర్ వేసుకొని నేనే ఇచ్చాను నీళ్ళు. ఇంతవరకు ఎవరు రెస్పాన్స్ కాలేదు సార్. అధికారుల దగ్గర ఇప్పుడు మొన్న పండగ ముందరే చెప్పాను సార్, మాకు పండగ నీళ్ళన్నా ఇచ్చండి సార్ ట్యాంకర్లు అయితే, వాళ్ళు ఒక్కరు కానీ రెస్పాన్స్ లే. మాకైతే నీళ్ళ సమస్య ఇప్పుడు కనీసం అంటే 2 సంవత్సరాల నుంచి ఇదే డీపీ కాలిపోవడం, వాటర్ కాలిపోవడం, డీపీ కాలిపోవడం, వాటర్ కాలిపోవడం. వీళ్ళు ఈ కరెంటు వాళ్ళు అయితే మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఇదే విషయమై
గోపేపల్లి గ్రామము, గోపేపల్లి తాండా మాది.
గత సంవత్సరం నుండి ట్రాన్స్ఫారం నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోతుంది. మేము విద్యుత్ అధికారులు లైన్మెన్ గారు కలిస్తే మాకు ఏఈ ఇన్ఛార్జ్ అంటున్నారు. ఆ ఏఈ ఎక్కడ ఉంటాడో ఏమో తెలీదు. ఆ లైన్మెన్ కూడా పదే పదే చెప్పినప్పుడు కూడా ఆయన వస్తాడు, ఆ ఎఫ్టీ లేస్తాడు, ట్రాన్స్ఫారం కాలిపోయింది అంటాడు, వెళ్ళిపోతాడు. ఆ ట్రాన్స్ఫారం గురించి నేనేం చేసేటట్లు ఉన్నాను, పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఎవరని చెప్తే నేను ఎత్తుకొచ్చి ఇవ్వగలను, నేను చేతి నుండి పెట్టుకోలేను అంటున్నాడు. ఒకసారి మా సర్పంచ్ కూడా 30-40 వేలు ఖర్చు పెట్టాను అన్నాడు ట్రాన్స్ఫారం గురించి. మాకు ప్రతి 15 రోజులకు నెలకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోతుంది. ట్రాన్స్ఫారం కాలిపోయినప్పుడల్లా మోటార్ కూడా కాలిపోతుంది. ఇది గత సంవత్సరం నుండి మాకు ఈ సమస్య ఉంది. మా ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయవలసిందిగా మేము కలెక్టర్ సార్ గారికి విన్నవించుకుంటున్నాము. మా గ్రామ తరపు నుండి మా బాధలు చెప్పుకోవడానికి కలెక్టర్ సార్కి.
ఇప్పుడు.